మహోన్నతుడు అయిన దేవానికి స్తోత్రం. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరపు నీ జన్మదిన మహోత్సవాన్ని ఇంత వైభవంగా, ఆశీర్వాదకరంగా, ఇంతమంది ప్రభు బిడ్డల చేత దాసులు, అలాగే వచ్చినటువంటి గెస్టులు, మా కార్పొరేటర్ గారు, ఉన్నటువంటి పెద్దలు అందరి చేత ఈ విధంగా జరగడం మీ ఆశీర్వాదకరమని భావిస్తున్నాం. జరగబోతున్న కార్యక్రమాన్ని మీరు ఆశీర్వదించండి, బలపరచండి, కృప చూపండి. రాబోయే దినాల్లో ఒక ఉన్నతమైన బిడ్డలుగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా దీవించమని యేసునామమున ప్రార్థన అడుగుచున్నాము తండ్రి. అయ్యా, అది వెలిగించండి సార్, వెలిగించండి. ప్రభాకర్ గారు, మీరు ఇది పట్టుకోండి, అది వెలిగించండి. అందరూ కూడా బట్టలు కాల్చుకోవద్దండి, అక్కడ స్టేజ్ మీద రావద్దు. అందాల తార అరుదించే అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని బేస్ ఎక్కువైపోయింది. అందాల తార అరుదించే ప్రిపేర్ పెంచు వీధిలో అవతారమూర్తి కొంచెం అవని చాటుచు ఆనంద సాంద్ర పొంగేనాలు అమర కాంతిలో ఆది దేవుని చూడ ఆశింప మనసు పయనమై తినే అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటు. చాలా త్వరగా మీ వెలుగును పైకి చూపండి, బట్టలు కాల్చుకోవద్దు. విశ్వాసయాత్ర దూరమెంతైనా ఇందుగదోచే ఓ వింతైన శాంతి వర్షించేనాలు విజయ ఆధమోనా విశ్వాసాలే లేని దేవ కుమారుని వీక్షించు దీక్షతో విరజిమ్మే బలము ప్రవహించే ప్రేమ విశ్రాంతి సాగుచో అందాల తార అరుదించే అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచు. Praise the Lord, hallelujah. దేవదేవుని ఆశీర్వాదాలతో మన మధ్యలో ఎంతమందిగా ప్రభుని స్తుతించడానికి మాట్లాడకూడదండి. ప్రభు మనకిచ్చిన అవకాశాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ మొదలు మరి ఆ పాస్టమ్ గారు మీరు కలిసి వెలిగించారు. చప్పులు కొట్టండి అందరు గట్టిగా గట్టిగా చప్పులు కొట్టాలి, కొట్టాలి గట్టిగా. రక్షకుండు దయించిన టూ ఫోర్ మన కొరకు పరమ రక్షకుండు దయించి నా టూ ఫోర్ రక్షకుండు దయించి రారే గోలామోయులారా రక్షకుండు దయించి రారే గోలామోయులారా తక్షణమున దోదామో రక్షకుండు దయించి నాడట మన కొరకు పరమ రక్షకుండు దయించి నాడట. Happy Christmas, happy Christmas, merry Christmas, merry Christmas, merry Christmas, merry Christmas. అనుచు గొల్లానొకరి ఆనవాలు కేపోకొను కొడు అనుచు గొల్లా ఆనవాలు కేపోకొనుచు అనుమతించి గణపు క్రీస్తు అందరికీ తెలిపినారు రక్షకుడు దయించి నాడట మన కొరకు పరమా రక్షకుడు దయించి నాడట. Happy Christmas, happy Christmas, happy Christmas, merry Christmas, merry Christmas, merry Christmas. బోలో క్రీస్తు మహారాజ్ కి, బాబు క్రీస్తు మహారాజ్ కి, రాబోతున్న రాబోతున్న యేసయ్యకి, మన యేసయ్య యేసయ్యకి. Praise the Lord. Hallelujah. Light లేనా?